అంటే నమ్మకానికి పరిశుభ్రత మారుపేరని ఓవీఆర్ ట్రావెల్స్ యజమాని నాగార్జున రెడ్డి అన్నారు. బనగానపల్లి పట్టణంలో ఓవీఆర్ ట్రావెల్స్ ఆధ్వర్యంలో బనగానపల్లి నుంచి విజయవాడకు శుక్రవారం రాత్రి ఏసీ బస్సులు ప్రారంభం కార్యక్రమంలో టంగుటూరి సీనయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి, టంగుటూరి సీనయ్యలు మాట్లాడుతూ ఓవీఆర్ ట్రావెల్స్ అంటే బనగానపల్లిలో నమ్మకానికి మారు పేరని, బస్సులో ఎలాంటి నిర్లక్ష్యానికి కాకుండా భద్రత పరంగా కట్టుదిట్టంగా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులకు గురవ్వకుండా వారి గమ్యస్థానానికి చేర్చడమే ఓవీఆర్ ట్రావెల్స్ బాధ్యత అని, అలాగే నేడు విజయవాడకు ఏసీ బస్సు సర్వీసును ప్రారంభించడం, అందులో ఆధునిక వసతులతో కూడిన నూతన బస్సును ప్రజల ఆశీస్సులతో ఏర్పాటు చేయడం జరిగిందని, కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి, నాగేష్, టీచర్ నాగరాజు, అమ్మ ఖాదర్, శ్రీను, శేఖర్, హరి మరియు ఓవీఆర్ ట్రావెల్స్ సిబ్బంది పాల్గొన్నారు.
ధూపమాగ్రాపయామి. భక్త్యా దీప ప్రయచ్ఛామి దేవాయ భక్త్యా దీప ప్రయచ్ఛామి దేవాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం పురుషస్య సర్వాణి రూపాణి శరీరః నామాని కృత్వా అభివదన్యదాస్తే హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి. ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాని ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానస్య వాయుర్వేదో దదాతి.
ముందుకు వచ్చి రైట్కి తీసుకో.
అది దాంట్లో అతను మాట్లాడింది అక్కడ ఉంది. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం పురుషస్య.
అయిపోయింది.
జై వాసవి మాతాకి.
ఈరోజు బనగానపల్లె ప్రాంతం నుండి విజయవాడకు ఓవీఆర్ ట్రావెల్స్ సర్వీస్ నూతనంగా ప్రారంభించినప్పుడు ప్రతి ఒక్క కస్టమర్ ఖాతాదారునికి, కస్టమర్కు నా కృతజ్ఞతాభావంతో, నన్ను గతంలో బనగానపల్లి టు బెంగళూరు సర్వీస్ చేసినప్పుడు ఈ గత రెండు సంవత్సరాల నుండి నన్ను ఆదరించి నా వ్యాపార అభివృద్ధికి తోడ్పడినటువంటి బనగానపల్లి ప్రాంత వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మరియు బనగానపల్లి టు విజయవాడ సర్వీస్ ప్రారంభించడానికి సంతోష మిక్కి సంతోషపడి సంతోష సంతోషిస్తున్నాను. బనగానపల్లి టు విజయవాడ, విజయవాడ టు బనగానపల్లి కొత్త ఏసీ స్లీపర్ సర్వీస్ ప్రారంభించ ప్రారంభిస్తున్నామని తెలియజేయడం.
స్వామి.
అందరికీ నమస్కారం. గతంలో ఓవీఆర్ వారు నెల్లూరుకు ఎన్నో సర్వీసులు వేసి ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. అలాగే మేము అన్న మాకు బాగా పరిచయము, మాకు విజయవాడకు ఒక బస్సు సర్వీసు నడపండి అని చెప్పిన వెంటనే మన ప్రజల కోసం ఆయన ఒక విజయవాడకు ఒక బస్సు స్లీపర్ బస్సు వేసినాడు. ఈ బస్సులో ఓవీఆర్ సేవను కూడా బాగా చేస్తున్నారు. ఆయన ఈ యొక్క బస్సును వేసేందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కావున చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ యొక్క విజయవాడ సర్వీసును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఓవీఆర్ ట్రావెల్స్ అనేటువంటిది ప్రజలకు చాలా సౌకర్యవంతమైనది. స్లీపర్ కూడా ఇది బస్సు ఒక తూరి దీంట్లో జర్నీ చేస్తే మళ్ళా కూడా దాంట్లోనే చేయాలనిపించేట్టు వాళ్ళ సేవలు ఉన్నాయి. కాబట్టి ఓవీఆర్ బస్సుల సేవలను ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సార్ మీ పేరు? మీ పేరు సార్?
నా పేరు టంగుటూరు సీనయ్య.
ఏసీ.
ఈరోజు బనగానపల్లి నుండి విజయవాడకు ఓవీఆర్ ట్రావెల్స్ వారు కొత్త ఏసీ స్లీపర్ బస్సును ప్రారంభించడం జరిగింది.
అదే లేనట్టేలే, వాళ్ళు లడ్డు మిగిలిందని పంపించినారు కదా, ఇంకా లే అది ఏం ప్రోగ్రాం లేదు నాకు తెలిసి.
అలాగే బనగానపల్లి పట్టణం నుండి వివిధ ప్రాంతాలకు ఓవీఆర్ ట్రావెల్స్ వారు ఈ యొక్క సర్వీసును ఎన్ని రోజులు చేస్తున్నారు.
ఆడ మన ఈడ జయరాం కాడ తెమ్మని సార్ చపాతి చపాతి ఉగ్గాని, chapati uggani తెమ్మని sir.
కావున ఈ యొక్క Vijayawada to Banaganapalle, Banaganapalle to Vijayawada O V R travels కొత్త బస్సును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎన్నో అధునాతన పద్ధతులతో ఈ ఏసీ బస్సును నిర్మించడం జరిగింది. కావున ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతున్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.